హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నేను మీకు నిన్న వ్లాగ్లో చెప్పాను కదా, ఏప్రిల్ నెలలో మా ఇంటికి ఎంత ఖర్చులు అయ్యాయి అన్నది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చెప్తాను అనేసి. సో ఈరోజు ఈ వ్లాగ్లో స్టార్టింగే నేను బడ్జెట్ ఎంత అయింది అన్నది ఇంక్లూడ్ చేస్తున్నానండి. బడ్జెట్ వినేసి వెళ్ళిపోవద్దు, మా ఆఫ్టర్నూన్ రొటీను నైట్ వరకు ఎలా జరిగింది అన్నది కూడా ఈ వ్లాగ్లో అయితే ఇంక్లూడ్ చేస్తాను. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఎంత ఖర్చులు అయ్యాయి అన్నది డీటెయిల్గా చూపిస్తాను. అండ్ అలాగే మా ఆఫ్టర్నూన్ టు నైట్ ఎలా జరిగింది అన్నది మీకైతే ఈ వ్లాగ్లో చూపిస్తానండి. ఇదిగోండి మా బడ్జెట్ పుస్తకం. మేము బడ్జెట్ని పుస్తకాల్లో రాయడం వీడియో కోసమే రాస్తున్నానండి. మేము బడ్జెట్ వీడియో చేసినా చేయకపోయినా మాకు ఎంత ఖర్చు అయ్యింది అన్నది మేము ప్రతీదీ లెక్కగానే ఉంటామండి. ప్రతీదీ అంతగా ఆలోచించి ఆలోచించి ఖర్చు పెట్టడం అవసరమా అనేసి కొంతమందికి అనిపిస్తూ ఉంటుందండి. మేబీ లక్షల లక్షల జీతం వచ్చినప్పుడు మేబీ ఆలోచించమేమో మనము. బట్ ఏంటంటే మనకు వచ్చిన దాంట్లోనే ఖర్చులు పెట్టుకోవాలి, దాంట్లోనే మనము సేవింగ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు దేనికి ఎంత ఖర్చు పెడుతున్నాము, అనవసరపు ఖర్చు ఏమన్నా ఉందా లేదా, నెల వచ్చేసరికి చేతిలో ఎందుకు డబ్బులు మిగలట్లేదు, నెల వచ్చేసరికి క్రెడిట్ కార్డ్ని ఎందుకు వాడాల్సి వస్తుంది, క్రెడిట్ కార్డు బిల్లులే ఈఎంఐలే ఎందుకు ఎక్కువ కట్టాల్సి వస్తున్నాము, ఇలాంటివన్నీ మనము ట్రాక్ చేసుకోవడానికి బడ్జెట్ రాసుకోవడం అనేది చాలా ఉపయోగపడుతుందండి. ఈ బడ్జెట్ బుక్లో మనము ఓన్లీ ఇంటికి ఖర్చు అయిందే కాకుండా మనము ఆ మంత్లో దేనికోసం మనము ఒక్కొక్క రూపాయిని తీసి ఖర్చు పెడుతున్నాం అన్నది ప్రతిదీ రాసుకున్నాం అనుకోండి, సో మనకి తెలుస్తుంది అనమాట. ఇంకోండి, ఈ నెల మా బడ్జెట్ చాలా ఎక్కువైపోయింది, అసలు ఎందుకు ఇంత ఎక్కువైపోయింది, వృధా ఖర్చు ఏమన్నా చేసామా అంటే చేయలేదు, మరి దేనికి ఎక్కువ ఖర్చు అయింది అంటే రెండు రీజన్స్ అయితే ఉన్నాయి. అవన్నీ నేను ఇప్పుడు మీకు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే బడ్జెట్ ఎంత అయింది ఏంటి అనేది చూద్దాము రండి.
బడ్జెట్ అయితే మేము పుస్తకంలో అయితే రాసుకోవట్లేదండి. మా వారు ఎక్సెల్ షీట్ అయితే ప్రిపేర్ చేసుకుని దాంట్లో ప్రతిదీ రాస్తున్నారనమాట. అంటే కంప్యూటర్లో చేస్తున్నారు. అయితే ఇలాగ నేను వీడియో చేసుకుంటాను అని అడిగితే బడ్జెట్ ఇదంతా తీసి ఇలాగా బుక్ మీద రాస్తున్నారనమాట. ఇది మార్చి నెలలో బడ్జెట్ అండి. మీకు ప్రీవియస్ వ్లాగ్లో నేను పెట్టాను కదా, కావాలంటే దాని లింక్ నేను కామెంట్లు ఇస్తాను చూడండి. అప్పుడు మాకు 43,000 అయ్యింది, పర్వాలేదు బాగానే అయ్యింది. కానీ ఈ మంత్ అయితే ఏప్రిల్లో విపరీతమైన ఖర్చులు అయిపోయాయండి. ఎందుకు ఇన్ని ఖర్చులు అయ్యాయి, ఇందులో ఏమన్నా వృధా ఖర్చులు ఉన్నాయా, దేనికి ఇంత అయ్యింది అన్నది అన్నీ నేను మీకు విడమర్చి డీటెయిల్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా వినండి. ఏప్రిల్ నెలలో మేము ఫస్ట్ తారీఖు రాగానే హౌస్ రెంట్ అయితే పే చేస్తామండి. హౌస్ రెంట్ వచ్చేసి 10,900 అనమాట. ఇప్పుడు మాకు జూన్ వస్తుంది కదండి, మళ్ళీ హౌస్ రెంట్ ఒక 1000 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయిపోతుంది, 10% ఇంక్రీజ్ చేస్తాం అన్నారు. ఇక నెక్స్ట్ మెయింటెనెన్స్ వచ్చేసి 1,200. అత్తయ్య వాళ్ళకి 4,000 పంపించాము. కరాటే ఫీజు వచ్చేసి షానుకి మనుకి కలిపి 1000 రూపీస్, అంటే షానుకి 500 రూపీసు, మనుకి 500 రూపీస్ అనమాట. ఇక ఈ నెల ఫ్యాన్లు ఎక్కువగా వాడుతున్నాం కదండి, సో అందుకనేసే మాకు కరెంట్ వచ్చేసి
484, 489 రూపీస్ అయితే వచ్చిందనమాట. మాకు ఎప్పుడు 200, 300 రూపంలోనే వస్తుందండి. కానీ ఈసారి 500 దగ్గరికి అయితే కరెంట్ బిల్ వచ్చేసింది. అయినా ఆంధ్రతో కంపేర్ చేసుకుంటే, ఇంకా చాలామంది మీరు కామెంట్స్ పెడతారు కదా, మీ అందరితో కంపేర్ చేసుకుంటే మా కరెంట్ బిల్ తక్కువే వస్తుంది. ఎందుకు ఇంత తక్కువ వస్తుంది భవానీ మీకు అని అడుగుతూ ఉంటారండి. నేను అన్నెసెసరీగా ఫ్యాన్లు, లైట్లు ఏమీ యూజ్ చేయనండి. అంటే కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అన్న ఉద్దేశం కాదు, అనవసరంగా మనము ఒక ఎనర్జీని వృధా చేయకూడదు అన్నది నా ఒపీనియన్ అండి. అది తినే ఫుడ్ అవ్వచ్చు, వాడుకునే కరెంట్ అవ్వచ్చు, తాగే నీళ్ళు అవ్వచ్చు, కట్టుకునే బట్టలు అవ్వచ్చు, ఏదైనా కూడా అనవసరంగా ఒక వస్తువుని మనం వృధా చేయకూడదు. మనం ఒక వస్తువుని క్రియేట్ చేయలేనప్పుడు, ఒక ఎనర్జీని, ఒక రిసోర్స్ని మనం క్రియేట్ చేయలేనప్పుడు దాన్ని వృధా చేసే రైట్ మనకి లేదు అన్నది నా ఒపీనియను. మా పిల్లలకు కూడా నేను అదే చెప్తానండి. సో నేను జాగ్రత్తగానే వాడతాను కరెంట్ని. చెప్తున్నాను కదా, మనీ ఎక్కువ వచ్చేస్తుంది కరెంట్ బిల్లు అయిపోతుందని కాదండి, ఆ ఎనర్జీని వృధా చేయకూడదన్న ఉద్దేశంతో. ఇక కేవీ ఫీ అండి, షానుకి స్కూల్ ఫీజు కట్టారు. షానుకో మనుకో తెలీదు, 3,325 రూపాయలు అయితే కట్టారన్నమాట. టర్మ్ ఇన్సూరెన్స్ 631. చాలామంది టర్మ్ ఇన్సూరెన్స్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయబావని అంటున్నారండి. ఇది నాకు తెలియదండి. మా హస్బెండ్ టీవీలో వేగాన్ లైఫ్ ఇన్సూరెన్స్ అని ఒక యాడ్ వస్తే చూసి ఓపెన్ చేశారన్నమాట. చాలామంది అడుగుతున్నారండి, మీ హస్బెండ్ ఏజ్ 35 ఇయర్స్ ఉంటాయి కదా, మరి ఎందుకు అంత తక్కువ ప్రీమియం అని అడుగుతున్నారు. మా హస్బెండ్ టర్మ్ ఇన్సూరెన్స్ షాను పుట్టిన కొత్తలో ఓపెన్ చేశారండి. అప్పుడు షానుకి 1 ఇయర్ కూడా ఉండదేమో. సో చిన్న ఏజ్లోనే ఓపెన్ చేయడం వలన మాకు ప్రీమియం తక్కువ ఉంది. ఇంకా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోవడం వల్ల తక్కువ ప్రీమియంతో వచ్చిందనమాట. ఈ టర్మ్ ఇన్సూరెన్స్ వీటి కోసం తెలియాలి అంటే మీకు డే ట్రేడర్స్ కానీ, లేకపోతే ఫ్రీడమ్ అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, అందులో చూడండి తెలుస్తుంది. ఇక షానుకి మనుకి డ్యాన్స్ ఫీజు షానుకి 3000, మనుకి 3000 అండి. నేను మీకు ప్రీవియస్గా చెప్పాను కదా, షానుకి మే నెల జూన్ నెల సెలవు ఇచ్చేస్తారు. సో ఆ 10 డేస్ మనకి ఈ ఏప్రిల్లో కవర్ చేసేస్తారని చెప్పాను కదండి. So April fee May fee కలిపి కట్టాలన్నమాట. అందుకనేసి ఈ నెల డ్యాన్స్ ఫీజు 6000 అయితే వచ్చేసిందండి. ఇక నెక్స్ట్ క్రికెట్ అయితే చూద్దామండి. క్రికెట్కి అయితే షానుకు 600 అనమాట. ఇది ఏ ఇన్స్టిట్యూట్ అని అడుగుతారండి క్రికెట్ గురించి. షాను నేర్చుకునేది ఏమి ఇన్స్టిట్యూట్లో కాదండి, జస్ట్ ఒకసారి గ్రౌండ్లో నేర్పుతారు. మేము క్రికెట్కి కూడా ఏదో పెద్ద ప్లేయర్ని చేయాలి అని పంపించట్లేదండి. షానుని దేనికి పంపిస్తున్నామంటే ప్రతిరోజు బేసిక్ ఫిజికల్ యాక్టివిటీ ఉండడం కోసం అయితే పంపిస్తున్నాము. ఇక మా జియో ఫైబర్ నెట్కి రీఛార్జ్ చేయించాము, 710 రూపాయలు అయ్యిందండి. నెక్స్ట్ ఫోన్ రీఛార్జ్కి 3600 అయ్యింది మా హస్బెండ్ ఫోన్ రీఛార్జు. స్విమ్మింగ్కి షానుకి 100 రూపీస్, మనుకి 100 కట్టారు. ఇది వీక్లీ వన్స్ వెళ్తున్నారండి, జస్ట్ ఆ స్విమ్మింగ్ పూల్లో దిగడం కోసం బేసిక్ ఫీ అనమాట ఇది. నెక్స్ట్ నేను గోల్డ్ హారమును నెక్లెస్ తీసుకున్నాను కదండి, అవి లాకర్లో పెట్టేశాము. దానికి రెంట్ వచ్చేసి మాకు ఒక దానికి ఏదో ఫ్రాంకింగ్ అని ఏదో కట్టించుకున్నారంటండి 240. లాకర్ రెంట్ వచ్చేసి
1 ఇయర్కి 1800 అంట. ఇక నెక్స్ట్ ఫోన్ రీఛార్జ్ 48 రూపీస్. సో ఈ బిల్స్ ఫీజ్ పేమెంట్ వచ్చేసి మొత్తం మనకి 34,743 రూపాయలు అయితే అయ్యిందనమాట. సో ఇది బిల్స్ అండి. నెక్స్ట్ ఫుడ్ ఎక్స్పెన్సెస్ చూద్దామండి. మేము ఫ్రూట్స్ ఎక్కువగా తింటామండి, అలాగే కూరగాయలు కూడా ఎక్కువగానే తెచ్చుకుంటాము. ఇంకా డీమార్ట్కి వెళ్ళి కిరాణా తెచ్చుకుంటాం కదా. ఫ్రూట్స్కి, వెజిటేబుల్స్కి, గ్రాసరీస్కి కలిపి మాకు 8,530 రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇక నాన్ వెజ్ అంటే చికెను, ఫిష్, మటన్ లాంటి వాటికి మాకు 1,662 రూపాయలు ఒకటి, 400 రూపాయలు ఒకటి అయ్యింది. ఇక నెక్స్ట్ పాలండి, కంట్రీ డిలైట్లో తెప్పించుకుంటాం కదా, దానికి 500 రూపీస్ అయింది. అవుట్ సైడ్ ఫుడ్ బయటికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ బయట డ్యూటీకి వెళ్ళినప్పుడు తింటారు కదా, ఆ ఫుడ్ వచ్చేసి 1400 రూపీస్ అయితే అయ్యిందనమాట. సో ఫుడ్ ఎక్స్పెన్సెస్కి మాకు 12,492 రూపాయలు అయితే అయ్యిందండి. నెక్స్ట్ అండి ట్రాన్స్పోర్టేషను. నా బండికి మా హస్బెండ్ బండికి పెట్రోల్కి అయిన ఖర్చులు అనమాట. ఒకసారి 330, ఒకసారి 700, ఒకసారి 350, ఒకసారి 200, ఒకసారి 220 రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇక నెక్స్ట్ ర్యాపిడో అయితే బుక్ చేసుకున్నామండి. ర్యాపిడోకి 340 రూపాయలు ఒకటి, 840 రూపాయలు ఒకటి అయ్యింది. మా ఫ్రెండ్ ఉమా వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అప్పుడు బుక్ చేసుకున్నప్పుడు అనమాట. ఇక మా హస్బెండ్ ఢిల్లీలో బుక్ చేసుకున్నప్పుడు 840 అయింది. నేను మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, సో రాను పోను 460 రూపాయలు అయ్యిందనమాట. సో టోటల్ ట్రాన్స్పోర్టేషన్కి మనకి 3,440 రూపాయలు అయితే అయ్యిందండి. ఇక నెక్స్ట్ ఎంటర్టైన్మెంట్. ఈ మంత్ మేము సరదా కోసము ఐమాక్స్కి వెళ్ళాం కదండి, ప్రసాద్ ఐమాక్స్కి. అందులో మాకు 2,400 రూపాయలు ఖర్చు అయ్యాయి. ఇక నెక్స్ట్ పిల్లల చదువుకు సంబంధించి ఖర్చు పెట్టిన డబ్బులు అనమాట ఇవి. ఆల్రెడీ బిల్స్లో మీరు మను స్కూల్ ఫీజు అయితే చూసారు కదా. ఇవి పిల్లలిద్దరికీ మేము కొన్న యూనిఫామ్ ఖర్చు అండి. యూనిఫామ్స్ వచ్చేసి 2,675 రూపాయలు అయ్యాయి. అమెజాన్ కిండిల్ సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నారు మా హస్బెండ్, దానికి 89 రూపీస్ అనమాట. సో టోటల్ ఎడ్యుకేషన్కి వచ్చేసి 2,764 రూపాయలు అయితే అయ్యిందనమాట. ఇక పర్సనల్ కేర్ అండి. మొన్న మా హస్బెండ్ ఢిల్లీ ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, అందుకనేసి బట్టలు షాపింగ్ చేసాము సౌత్ ఇండియాలో అని చెప్పాను కదండి. సో మా వారి బట్టలకి మొత్తం అయిన ఖర్చు, బట్టలు, షూస్, బెల్ట్, ఫైలు ఇవన్నీ కొనుక్కున్నారు. ఆ ఒక్క నైట్ మాకు 5,196 రూపాయలు అయితే ఖర్చు అయిందనమాట. ఇక అక్కడికి వెళ్తున్నందుకు షేవింగ్ చేయించుకున్నారు బయటికి వెళ్ళి, టైం లేదు అనేసి. అక్కడ ఒక 100 రూపాయలు అయ్యింది. నేను లెగ్గింగ్స్ చిరిగిపోతున్నాయి అనేసి ఒక 6 లెగ్గింగ్స్ అక్క దగ్గరే తీసుకున్నానండి. అదే మా ఇంటికి వస్తారు కదా మా ఆడపడుచు, తన దగ్గర కొనుక్కున్నాను అనమాట. వాటికి 1100 అయితే ఖర్చు అయ్యిందనమాట లెగ్గింగ్స్కి. ఇంకా సిమ్లా కోసం మా వారు ఢిల్లీ నుంచి వస్తూ వస్తూ బ్యాగ్స్ తీసుకొచ్చారండి. ఇది ఒక 3000 అయితే అయ్యింది. నా కోసం ఒక చిన్నది ట్రైపాడ్ కూడా తీసుకొచ్చారు కదా, సెల్ఫీ స్టాండ్, దానికి 250 అయ్యాయి. ఇక దేవుడికి పువ్వులు 80 రూపాయలు, కేక్, ఈ కేకు దేనికి మనం మా పెళ్లి రోజు అయింది కదా, దానికి 420 రూపాయలు అయింది. ఇక నెక్స్ట్ నేను ఒక సారీ బ్లౌజ్ స్టిచ్చింగ్కి పంపించానండి. సో దానికి ఇంకా మన సబ్స్క్రైబర్లు ఒకరికి గివ్ అవే లాగా ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ అయితే పంపించాను పోస్టల్కి. సో రెండింటికి కలిపి 180 రూపాయలు అయితే అయ్యిందనమాట. సో మొత్తం పర్సనల్ కేర్కి మాకు 10,326 రూపాయలు అయితే అయ్యింది. సో ఇవి మొత్తం మీరు చూసిన ఖర్చులు కదండి. ఇవన్నీ కలిపితే ఎంత అయ్యిందో చెప్పడానికి ముందు ఒక మాట అయితే చెప్తానండి. ఇందులో మనకి డ్యాన్స్ ఫీ ప్రతి నెల 3,000 ఉంటుంది. సో ఇక్కడ 2 నెలలు ఒకేసారి కట్టాం కాబట్టి మనకి ఒక 3,000 ఎక్స్ట్రా యాడ్ అయింది. ఎందుకంటే మే నెలలో మనకు ఆ 3,000 కలిసి వస్తుంది అనమాట, ఇక్కడ ఆల్రెడీ కట్టేసాం కాబట్టి. సో ఇంకా రిమైనింగ్ ఫోన్ రీఛార్జ్ అంటారా, 1 ఇయర్కి ఒకసారి చేపించేసారు కాబట్టి మళ్ళీ ఇది 1 ఇయర్ వరకు రాదు. ఇంకా లాకర్ రెంట్ కూడా మళ్ళీ 1 ఇయర్కి ఒకసారి వస్తుంది. సో ఇందులో మనకి ఎక్స్ట్రా వచ్చింది డ్యాన్స్ ఫీజు ఒకటి, నెక్స్ట్ ఫోన్ రీఛార్జ్ ఒకటి, లాకర్ ఫీజు ఒకటి ఎక్స్ట్రా వచ్చిందనమాట. సో అది నెక్స్ట్ మంత్కి రాదు. ఇక నెక్స్ట్ అవుట్ సైడ్ డ్యూటీకి వెళ్ళినప్పుడు మాత్రమే ఫుడ్ బయట తింటారండి, లేకపోతే లేదు. ఇందులో చూడండి, ర్యాపిడో ఖర్చు అస్తమానం ఉండకపోవచ్చు. ఈసారి ఫంక్షన్స్ అవి జరగడము, మా వారు ఢిల్లీ అవి వెళ్ళినప్పుడు వెహికల్ లేక అలా ఎక్కడం వల్ల ఇక్కడ ర్యాపిడోకి కొంచెం ఎక్కువ ఖర్చు అయితే అయ్యిందనమాట. తర్వాత నెక్స్ట్ మంత్ ఇది ఎక్కువ ఖర్చు వస్తుందండి, ఎంటర్టైన్మెంట్ ట్రిప్ వెళ్ళిపోతాం కదా, సో ఇది ఎక్కువ ఖర్చు వస్తుంది. అక్కడ మిగిలిన ఖర్చు అంతా మనకి ఇక్కడ త్రిబుల్ అయిపోతుంది, ఎక్కువ ఖర్చు వస్తుంది. నెక్స్ట్ యూనిఫామ్స్ ఒకసారి కొన్నాము అంటే 2 ఇయర్స్ వరకు మళ్ళీ యూనిఫామ్ ఖర్చు అయితే ఉండదనమాట. ఇంకా పర్సనల్ కేర్లో మేము చాలా వరకు మిగిల్చుకోవచ్చు నెక్స్ట్ మంత్, కాకపోతే అది ట్రిప్లోకి మళ్ళీ ఖర్చు అయిపోద్ది. ఇప్పుడు మా హస్బెండ్ బట్టలు అది ఇంటర్వ్యూ ఉంది కాబట్టి కొన్నారు, లేదు అనుకుంటా ఇంటర్వ్యూకి వెళ్ళలేదనుకోండి, ఇక్కడ నాకు 5,196 రూపాయలు సేవ్ అయినట్టే అనమాట. ఇంకా బ్యాగ్స్ ట్రిప్ ఉంది కాబట్టి కొన్నాము, లేకపోతే ఇది కూడా అవసరం లేకపోయేది. ఇక్కడ కూడా ఒక 3,000 సేవ్ అయ్యేది. లెగ్గింగ్స్ కూడా నేను అస్తమాని ఏం కొన్నాను, ఇప్పుడు కొన్నానంటే మళ్ళీ ఒక సంవత్సరము 2 సంవత్సరాల వరకు లెగ్గింగ్స్ కూడా కొనేది ఉండదనమాట. సో అవి మాకు ఎక్స్ట్రా ఖర్చులు అయ్యాయండి. సో మా వారు రాశారన్నమాట, ఫ్రూట్స్ చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి, ఇప్పుడు ప్రజెంట్ మ్యాంగో సీజన్ కాబట్టి అవి ఎక్కువ కొనడం వల్ల అవి ఎక్కువ కాస్ట్ ఉంది, కొంచెము డబ్బులు ఖర్చు తగ్గించాలి అనుకుంటే మనము మ్యాంగోస్లో తగ్గించుకోవచ్చు అని రాశారు. పర్సనల్ కేర్లో కూడా తగ్గించాలి, ఈ పర్సనల్ కేర్ తగ్గించాలన్నారు. ఇది అవసరం వచ్చింది కాబట్టి ఖర్చు పెట్టారండి ఇంటర్వ్యూ గురించి అదిని. ఇంకా నాకు కూడా అవసరం ఉంటే కొన్నాను. బ్యాగ్స్ ట్రిప్కి ఎలాగ అవసరం కాబట్టి కొన్నాము. లేదు అనుకోండి మాకు ఈ ఖర్చు అంతా వెళ్ళిపోదును. 5,196 ఒకటి, 3,000, 5, 6, 7, 8, దగ్గర దగ్గర 8,200 వరకు మాకు సేవ్ అయ్యేదనమాట.
సో ఇంకా ఇది సో టోటల్ ఎంత అయింది అన్నది చెప్తాను చూడండి. Bills, food, transportation, entertainment, education, personal care అన్నీ కలిపితే మాకు 66,165 రూపాయలు అయితే ఖర్చు అయ్యిందనమాట. సో ఈ మంత్ మొత్తానికి మాకు 66,000 అయితే అయ్యిందండి. ఇందులో నేను చెప్పాను కదా ఎక్స్ట్రా ఎక్కువ ఎక్కడయ్యింది అంటే పిల్లల డ్యాన్స్ ఫీజు ఒకటి అయ్యింది, ఫోన్ రీఛార్జ్కి అయ్యింది, బ్యాంకు లాకర్కి అయ్యింది, మా హస్బెండ్ ఇంటర్వ్యూ కోసం ఖర్చు పెట్టిన దానికి అయ్యింది, నా లెగ్గింగ్స్కి అయ్యింది, సిమ్లా బ్యాగ్స్ కోసం కూడా ఖర్చు పెట్టామన్నమాట. సో ఇవన్నీ ఖర్చులండి. ఇవి ఈ ఎక్స్ట్రా ఖర్చులు తీసేస్తే మాకు కనీసం ఒక 12,000 అయినా మాకు ఎక్స్ట్రా అయ్యిందనమాట ఈ మంత్. అలాగని మాకు ఏమది వృధా ఖర్చు కాదు. ఇప్పుడు ఆ ఫీజు అయ్యి కట్టేయడము, ఆ ఫోన్ రీఛార్జ్ చేయించుకోవడము, మళ్ళీ మనకు 1 ఇయర్ ఉండదు కదండి. సో అవి ఎక్స్ట్రా రావడం వల్ల మనకు 66,000 అయింది. లేకపోతే ఒక 55,000 ఈ నెల ఖర్చులు అయితే అవేవన్నమాట. సో ఇదేండి ఏప్రిల్లో మాకు అయిన ఖర్చులు అయితేని. సో చూసారు కదండి, ఏప్రిల్ నెలలో మాకు 66,165 రూపాయలు అయితే ఖర్చు అయిపోయింది. ఇంత ఖర్చు ఎందుకు అయ్యింది కూడా మీకు చెప్పాను. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి ఈ ఖర్చులు ఇవన్నీని, ఇందులో ఏ ఒక్కటైనా నేను వృధాగా ఖర్చు పెట్టాను, ఇందులో నువ్వు ఖర్చులు తగ్గించుకోవచ్చు భవాని అని మీకు ఏమన్నా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. నేను ఎంత ఆలోచించినా ఇందులో నేను ఏ ఒక్క రూపాయిని వృధాగా ఖర్చు పెట్టాను అన్నదైతే నాకు ఏం అనిపించలేదు. అన్నీ మాకు అవసరమయ్యి మేము ఖర్చు పెట్టుకున్నాం అనమాట. ఇక నెక్స్ట్ మంత్ బడ్జెట్ వీడియో అయితే చాలా ఎక్కువ వస్తుందండి. సో నేను దాన్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేద్దాం అనుకుంటున్నాను. మే నెల బడ్జెట్ వీడియోని 2 వీడియోల కింద పెడతానండి. ఒకటి మే నెల ఇంటి ఖర్చుల కింద ఒక వీడియో పెడతాను, మే నెలలో వెళ్ళిన ట్రిప్ ఖర్చు ఇంకొక బడ్జెట్ వీడియో అయితే పెడతాను. సో అది మీకు ఉపయోగపడుతుంది. ఎవరైనా ఇలా సిమ్లా మనాలి వెళ్ళాలి అనుకుంటే తక్కువ బడ్జెట్లో ఎలా ప్లాన్ చేసుకోవచ్చు, ఏంటి అసలు మాకెంత ఖర్చు అయ్యింది, దేనివల్ల అంత ఖర్చు అయ్యింది అన్నది కూడా మీకు అన్నీ నేను అక్కడ విడమర్చి అయితే చెప్తాను. సో మీకు మే నెల కంప్లీట్ అయిపోతే అంటే జూన్ నెలలో మీకు 2 బడ్జెట్ వీడియోలు అయితే వస్తాయండి. సో ఆ వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏమన్నా నేను ఎక్స్ట్రా ఖర్చు పెట్టినట్టు అనిపించిందా? అనిపిస్తే కనుక కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ మీలో ఎంతమందికి అలవాటు ఉందండి ఇలాగా మీ ఖర్చుని మీరు ట్రాక్ చేసుకుంటూ ఎక్కడ ఎక్కువైంది, ఎక్కడ మనం తగ్గించవచ్చు, ఎక్కడ మనం సేవ్ చేసుకోవచ్చు అని ఇలా ఎంతమంది ఆలోచిస్తారు అన్నది కామెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. సో ఇంకా టైం అయితే 4:30 అయిపోతుందండి. పిల్లలిద్దరిని నిద్ర లేపాలి. వాళ్ళని నిద్ర లేపేసి నేను ఇంకా మా వారు కర్బూజా జ్యూస్ చేయమన్నారు, పెసరపప్పు చారు పెట్టమన్నారు. సో ఆ పనులు అయితే పూర్తి. వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుందండి. అప్పుడే మీరు వెళ్ళిపోద్దు, నేను బాయ్ చెప్పిన తర్వాతనే వెళ్ళండి.
మా వారికి జ్యూస్ అంటే చాలా చాలా ఇష్టమండి. నేను ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి నువ్వు జ్యూస్ చేసి ఉంచు, ఫ్రిడ్జ్లో పెట్టు, చల్లగా ఉంటుంది, నేను తాగుతాను అన్నారు. జ్యూస్ చేసుకుని తాగుతాము. నేను ఎంత ఇష్టపడను, ఎందుకంటే పంచదార వేయాలండి బోల్డు. పంచదార తినడం అంత హెల్తీ కాదు కదా, డైరెక్ట్గా ఇలా ఫ్రూట్ లాగా తినేస్తే మంచిది కదా అని అంటాను. మా ఆయనేమో చల్ల చల్లగా ఐస్ వేసి జ్యూస్ చెయ్యి అని అడుగుతారు. ఇంకా ఆయనకి ఇష్టం కాబట్టి జ్యూస్ చేస్తున్నాను, పిల్లలు కూడా తాగుతారు. అయితే ఇంక ఈ జ్యూస్ చేసేది లాంగ్ వీడియోకి ఏమి షూట్ చేయట్లేదు, వ్లాగ్కి షార్ట్ అయితే షూట్ చేసుకుంటానండి. షార్ట్లో పెడతాను చూడండి.
కర్బూజా అయితే కట్ చేసేస్తాం కదండి. ఇలా కట్ చేసినప్పుడు లోపల మనకి గింజలు ఉంటాయి కదండి. సో ఆ గింజల్ని నేను డైరెక్ట్గా పాడేయకుండా ఇలా వడపోతలో వేసి దాన్ని ఇలాగా స్పూన్తో నొక్కినప్పుడు దాంట్లో లోపల నుంచి చాలా జ్యూస్ అయితే వస్తుంది. మనం ఈ గింజల్ని ఎండబెట్టుకుని తొక్క వలుచుకుని ఓపిక ఉంటే జాగ్రత్తగా ఒలిస్తే దాంట్లో నుంచి మంచి పప్పు కూడా వస్తుందండి. ఇదివరకు నేను డైరెక్ట్గా నవ్వులేసి దాన్ని నాలుక కొట్టుకుపోతుంది అనేసి ఇంక ఈ మధ్యన మానేశాను అనమాట. ఇంకా ఒలిచేంత టైం కూడా లేదు, సో ఇంకా వలవట్లేదండి. ఇంకా అది దాంట్లో ఉన్న జ్యూస్ మొత్తాన్ని తీసేసుకుని దాన్ని అయితే పాడేశాను. ఇంకా జ్యూస్ అయితే చేసేసాను. మా షాను మనుకైతే ఇచ్చానండి జ్యూస్ తాగమని. మా మను చెప్తుంది ఇప్పుడు జ్యూస్ ఎలా ఉందో మీకు. మన తల్లి, ఇందాక నీకు నేను జ్యూస్ ఇచ్చాను కదా, కర్బూజా జ్యూసు, అది నచ్చిందా నీకు?
చాలా సూపర్ ఉంది.
మరి ఎందుకు తాగలేదే?
ఏమో.
నేను మా షాను రెండు రెండు గ్లాసులు తాగామండి. మా మన తల్లి ఒక్క గ్లాస్ ఫుల్గా కూడా తాగలేదు, నాకు వద్దు అనేసి వదిలేసింది. మళ్ళీ సూపర్గా ఉందని చెప్తుంది మీకు. జ్యూస్ అయితే బాగానే ఉంది కానీ ఎందుకో తెలియదండి కొంచెం చేదు వచ్చింది. మా ఆయన ఏంటి చేదు వచ్చింది అని అడిగారు, నాకైతే రీజన్ తెలియదని చెప్పాను. ఇంకా పెసరపప్పు చారు అయితే కాద్దాము అనేసి ఈ జ్యూస్ చేయడానికి ముందు పెసరపప్పు అయితే కొంచెం నానబెట్టుకున్నానండి. టమాటా కూడా వేసి పక్కన పెట్టాను. మళ్ళీ చింతపండు కూడా రసం వేద్దాము అనేసి చింతపండు కూడా నానబెట్టుకున్నాను.
కర్బూజా జ్యూస్ అయితే తాగేసామండి. ఇంకా మా వారికి అయితే తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మేగడ మొన్నటి నుంచి తీసింది ఉందన్నమాట. సో ఇంక ఇప్పుడు ఈ మేగడని మిక్సీలో పెట్టేసి వెన్న చేసేసి నెయ్యి కాసేస్తానండి. మా వారు పెసరపప్పు చారు పెట్టమన్నారు కాబట్టి ఇందాక నానబెట్టిన పెసరపప్పుని తీసుకొచ్చి స్టవ్ మీద పెట్టేశాను. ఇంకా కరాటేకి వెళ్ళాలి, టైం అయిపోతుంది. ఇది మిక్సీ పట్టేసుకుని వెళ్తే బెటర్ అనేసి ఇంక ఈ పని చేస్తున్నాను.
మీగడ మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకుని ఒక కలాయిడ్ వాటర్ అయితే వేసుకుని మిక్సీ పట్టేశానండి. వెన్న అయితే వచ్చేస్తుంది కదా, వెన్నని 3 టైమ్స్ డ్రింకింగ్ వాటర్లో వేసి మంచిగా కడిగేసుకున్న తర్వాత అయితే వెన్న మొత్తాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేసి నెయ్యి అయితే కాసేసాను. నెయ్యి అయితే ఎంత మంచి సువాసనతో భలే ఉంది నెయ్యి అయితేని. ఇంకా తర్వాత అయితే నెయ్యి మరుగుతూ ఉందండి. ఈ లోపల నేను బట్టలన్నీ బయట ఉండిపోయినాయి. మళ్ళీ పిల్లల్ని తీసుకుని కరాటేకి వెళ్తాను కదా, ఏ వర్షమైనా వస్తే తడిచిపోతాయి కాబట్టి ఇంకా కరాటేకి వెళ్ళడానికి 1 అవర్ టైం ఉందండి. ఇప్పుడు 5 o'clock అవుతుంది, 6 o'clockకి కరాటే క్లాస్ కదండి. సో ఇంకా ఈ 1 అవర్ లోపల ఈ బట్టలు మడతలు పెట్టేసి మిక్సీ జార్ అవి ఉన్నాయి కదా క్లీన్ చేయాల్సినవి, వాటిని కూడా క్లీన్ చేసేసుకుని అప్పుడు వెళ్దామనేసి త్వరగా నేను ఈ బట్టలన్నీ తీసేస్తున్నాను. ప్రతిరోజు 5:30 6 అయ్యేసరికి చల్లబడిపోయి గాలి వేసేసి లైట్గా తుప్పరలా పడుతున్నదండి. ఇంకా మళ్ళీ బట్టలన్నీ తడిచిపోతాయని నాకు భయం వేస్తుంది అక్కడికి వెళ్ళిపోయాక, కరాటేకి వెళ్ళాక.
కరాటే క్లాస్కి కూడా మా హస్బెండ్ అయితే తీసుకెళ్ళి మమ్మల్ని దింపేసి అటు నుంచి అయినా షటిల్కి వెళ్ళిపోతున్నారండి. వచ్చేటప్పుడు నేను పిల్లల్ని తీసుకుని నడుచుకుంటూ అయితే ఇంటికి వచ్చేస్తున్నాను. ఇంక ఇదిగోండి, నేను బట్టలన్నింటినీ తీసేసాను కదా ఒక పక్క బాల్కనీలో, ఇంక ఈ బాల్కనీలో బట్టలు అయితే తీస్తున్నాను. ఈ బాల్కనీలో చాలామంది గార్డెనింగ్ చేయొచ్చు కదా, మొక్కల్ని పెంచొచ్చు కదా అని అంటారండి. మొక్కల్ని పెంచాను అనుకోండి, అది నాకు ఒక పెద్ద డబుల్ పని అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అన్ని కుండీలు పెట్టేసి తీగల్లాగా మొక్కలు పెంచామనుకో, దానికి సరిపడా నీళ్ళు అవి వేయాలి. నీళ్ళు వేసినప్పుడు మట్టి అంతా బాల్కనీలోకి వస్తుంది, మనం అదే కాలుతో లోపలికి వెళ్ళడము, ఇలా నాకు పని ఎక్కువైపోతుందండి. సో నేను పని అంత ఎంత ఎక్కువ కల్పించుకోదలుచుకోలేదు, ఉన్న పనినే చక్కగా మేనేజ్ చేయాలి అనుకుంటున్నాను. నా వరకు నాకు మొక్కలు పెంచుకోవడం అంటే చాలా ఇష్టమండి. నాకు ఒక డ్రీమ్ ఉంది. ఆ డ్రీము అట్లీస్ట్ నేను ఒక 40 ఇయర్స్ 50 ఇయర్స్ వచ్చే టైంకైనా నెరవేర్చుకోవాలని అనుకుంటున్నాను. అదేంటంటే ఒక పెద్ద ల్యాండ్ తీసుకుని అందులోనే ఒక చిన్న ఇల్లు కట్టుకుని ఆ ల్యాండ్లో చాలా మొక్కలు పెంచుకుని మన ఫుడ్కి సరిపడా మనము వండుకుని తింటే సరిపోతుంది అని అనిపిస్తుంది. ఇప్పుడు మా అత్తయ్య మా మామయ్య అలాగే చేస్తారు. మా అత్తయ్య అసలు బయట కూరగాయలు కొనుక్కోరండి. ఆ చెట్లకి కాసిన పాదులకి కాసిన కూరగాయలు అవి వాళ్ళకైతే సరిపోతాయి. చికెన్ మటన్ లాంటివి మాత్రమే బయట నుంచి అయితే తెచ్చుకుంటారనమాట. నాకు కూడా ఎప్పటికైనా మా వారు రిటైర్మెంట్ అవ్వడానికి ముందు లోపల అలాగ చేసుకోవాలని కోరిక అనమాట. ఇది ఎలాగోలాగ నెరవేర్చుకోవాలండి. ఫస్ట్ అయితే ల్యాండ్ కొనుక్కుని ఉంచుకోవాలి లోపలని. మా చాగల్లు సైడ్ కానీ రాజమండ్రి సైడ్ కానీ ఒక ల్యాండ్ కొనుక్కుని ఉంచుకుంటే బాగుంటుంది. ఇక మా వారు ఆఫీస్ నుంచి వచ్చేసారండి. ఆయనకైతే నేను కర్బూజా జ్యూస్ అయితే ఇచ్చేసాను. ఇంకా మా షాను కూర కొంచెము కూర దాంట్లోకి మిగిలిపోయిందనమాట. దాంట్లో అన్నం వేసి తినిపించమ్మా అని అడిగిందండి. ఇంకా వేరే ప్లేట్లోకి వేయకుండా డైరెక్ట్ అందులోనే దానికి అన్నం ముద్దలు అయితే పెట్టేస్తున్నాను. నా చిన్నప్పుడు మా అమ్మ నేను స్కూల్ నుంచి వచ్చి రాగానే ఇలాగా పొద్దున్న వండిన కూర మిగిలిపోతే గిన్నెలు కడిగే ముందు అందులో అన్నం వేసి నాకు ఇలా తినిపిస్తూ ఉండేదనమాట. నాకు బాగా గుర్తుకండి. అదే అలవాటు నాకు ఇప్పుడు అలా ఉండిపోయి మా పిల్లలకు కూడా తినిపిస్తున్నాను నేను. ఇంకా ఇదిగోండి, నాకు ఏమనిపిస్తుంది అంటే నార్మల్గా కూర ఎక్కువ వేసుకుని తినేదానికన్నా ఇలా ఊడ్చుకుని తినేది టేస్ట్ అనిపిస్తుంది.
టైం 6:10 అవుతుందండి. పిల్లల్ని తీసుకుని నేను కరాటే గ్రౌండ్కి వెళ్తున్నాను. ఇంకా నేను షూ కూడా వేసేసుకున్నాను. పిల్లలైతే అక్కడ కరాటే చేసుకుంటారు, నేనేమో వాకింగ్ చేసుకుంటాను. టైం అయితే 7:30 అయ్యిందండి. జస్ట్ ఇప్పుడే మేము కరాటే నుంచి ఇంటికైతే వచ్చాము. ఇందాక పెసరపప్పు చారు స్టవ్ మీద అయితే పెట్టాను కదండి, అది ఇంకా చల్లారిపోయింది. ఇంకా దాన్ని అయితే తాలింపు వేయాలి. కొంచెం చింతపండు రసం వేసేసి దాన్ని తాలింపు వేయడానికి ముందు వడియాలు అయితే వేపిస్తాను. ఉత్తి పెసరపప్పు చారు అయితే తినలేం కదా, సో వడియాలు అయితే వేపిస్తాను. ఇదిగోండి, పెసరపప్పు అయితే చక్కగా ఉడికిపోయింది. దీంట్లోకి నేను కొంచెం చింతపండు రసం వేస్తానండి, అప్పుడు బాగుంటుంది. మా ఈ వాళ్ళకి ఎలాగంటే పల్చగా ఇష్టము పప్పుచారు. ఇందాక నేను మేగడ చేశాను, నెయ్యి కాస్తానని చెప్పాను కదండి. సో ఇదిగోండి, నెయ్యి అయితే కాసేసాను. దీన్ని ఇప్పుడు ఇంకా డబ్బాలోకి అయితే వేసేసుకుంటాను.
మొన్న నర్సాపురం మా చిన్నమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళకి ఇచ్చి వడియాలు పంపించింది అనమాట. పిండి వడియాలు మా మను ఇష్టంగా తింటుంది, ఇంట్లో అయిపోతే అమ్మ పంపించింది అనమాట మొన్న. సో ఇంకా నేను ఆ వడియాలు అయితే వేపిస్తున్నానండి. గుమ్మడి వడియాలు అవి పాతవి ఎప్పుడో 2 ఇయర్స్ ఎగో ఇచ్చిన వడియాలే ఉన్నాయి. మజ్జిగలో మిరపకాయలు కూడా 2 ఇయర్స్ ఎగో ఇచ్చినవి ఉన్నాయన్నమాట. ఇంకా అవి కూడా లాస్ట్కి వచ్చేసినాయి, అయిపోయి వచ్చినాయి. ఇంకా అవే వేపిస్తున్నానండి. మా మను చాలా ఇష్టంగా తింటుందండి వడియాలు. మా షాను అంత ఎక్కువ ఇష్టంగా తినదు, కానీ ఏదో తిన్నాను అన్న పేరుకు ఒకటి రెండు తింటుంది. ఇంకా నాకైతే మాత్రము అదని ఇదని ఉండదండి, నేను అన్నీ తినేస్తాను. పిల్లలకి సెలవులు ఇచ్చేసారు కదండి, సో మార్నింగ్స్ నాకు ఎడిటింగ్ కుదరట్లేదు అనేసి నైటే కూర్చుని ఎడిటింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు టైం అయితే 1 o'clock అలా అవుతుంది నైట్. నాకు ఎందుకో మనసు ఒక కామెంట్ గురించి కొంచెం disturb అయ్యిందనమాట. నేను ఈ మధ్యకాలంలో అంటే యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఈ కామెంట్స్ నాకు రిపీటెడ్గా వచ్చిన తర్వాత నేను చాలా స్ట్రాంగ్ అయ్యానని అనిపిస్తుందండి. అంటే నువ్వు అలా ఉంటావు, నువ్వు కొంచెం అలా ఉంటావు, ఈ కామెంట్స్ నాకు ఏమీ పెద్ద హర్టింగ్గా అనిపించట్లేదు. కానీ ఈరోజు ఏంటంటే ఒకళ్ళు సలహా కింద ఇచ్చారండి. అది ఎలా అంటే, మీరు ఎవరైనా ఇది చేంజ్ చేసుకోవాలి మీలో అని ఇలా చెప్పినప్పుడు మీరు దాన్ని తీసుకోరు, సజెషన్ అసలు తీసుకోరు అన్నట్టుగా, అంటే నేను ఎవరి మాట వినను అన్నట్టుగా అన్నారు. నాకు అది ఎందుకో బాధ అనిపించిందండి. ఎందుకంటే నేను అలా ఉంటానా అనేసి నన్ను నేను క్వశ్చన్ చేసుకుని నాకు బాధ అనిపించింది. నేను ఎవరు ఏది చెప్పినా నేను వింటానండి. కాకపోతే అది ఎంతవరకు నాకు పాసిబిలిటీ అవుతుందో నేను అంతవరకు మాత్రమే యాక్సెప్ట్ చేయగలుగుతాను. నాకు ఎందుకు ఈ కామెంట్ ఏమీ ఆవిడ తిడుతూ పెట్టలేదు, ఏమీ లేదు, జస్ట్ ఒక మాట ఇలా అన్నారు. ఆ మాట ఎందుకు నాకు అంత హర్టింగ్గా అనిపించిందో నాకు అర్థం కావట్లేదు. అంటే నేను ఇలా ఉంటానా, నన్ను ఇలా అర్థం చేసుకున్నారా అన్నా, లేకపోతే నేను నిజంగానే ఇలా ఉంటానా, ఇలా ఉంటాను కాబట్టి వాళ్ళు అలా చెప్పారా అని ఇలా ఏవేవో ఆలోచనలతో మనసు ఎందుకో కొంచెం disturb అయ్యిందనమాట. ఇంకా భయంకరమైన తిడుతూ పెట్టిన కామెంట్స్కి నేను అసలు ఫీల్ అవ్వట్లేదు. అలాంటిది చిన్న సలహా ఇలా చెప్పారు కదా, అంటే మీరు ఎవరేమన్నా సలహా చెప్పినా ఇది మార్చుకోవాలని చెప్పినా మీరు సలహా తీసుకోవడానికి సిద్ధంగా ఉండరు అన్నారండి. నాకు అది ఎందుకో తెలియట్లేదు, బాధగా అనిపిస్తుంది.
టైం అయితే 9 o'clock అయ్యిందండి. మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకోటి సామాన్లు కూడా క్లీన్ చేసేసాను. మార్నింగ్ తోమి సర్దలేదు అనేసి ఇంకా అక్కడే పెట్టేశాను అనమాట. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.